బీజేపీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం శుక్రవారం గావ్ చలో బస్తీ ఛలో కార్యక్రమంలో భాగంగా యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మండలంలోని కమలాపూర్ గ్రామాన్ని సందర్శించినాడు. ఇందులో భాగంగా ముందుగా స్థానిక హనుమాన్ దేవాలయంను శుభ్రం చేసి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని, స్థానిక ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులతో ముచ్చటించి మరియు పల్లె దవాఖానను సందర్శించి సమస్యలు తెలుపుకుని పలు సూచనలు ఇచ్చారు. అంతకుముందు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఆయన అడుగుజాడల్లో మనమందరం నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ బాలేశ్వర్ గుప్తాతో పాటు జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు సుదర్శన్ గౌడ్, రామ్యనాయక్, కమలాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షులు బొన్నప్ప, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదు సార్, క్లాస్ వైజ్ ఏం లేదు, ఖాళీ స్కూల్కు ఫ్రీ.
ఏం లే అంతా. వీళ్ళకు 4 సంవత్సరాలు నిండిన వాళ్ళకేమో సపరేట్ వర్క్ బుక్లు పెట్టి కొంచెం అన్నీ నేర్పించడము. 3 నిండిన వాళ్ళకు వేరే కొంచెం చెప్పడం అన్ని అలవాటు.
అమ్మా
B C D E F G H I J K L M
N.
N.
దానికేముంది?
మేము ఆల్రెడీ నేను వచ్చినప్పుడు, నేను అక్టోబర్లో వచ్చిన యాక్చువల్గా.
సార్,
నేను కొత్త మెడికల్ ఆఫీసర్ డిసెంబర్లో వచ్చింది.
అవును.
నేను చెప్పిన, ఆమె వచ్చినప్పటి నుంచి వాళ్ళ ముందర పెట్టుకుని కూర్చుంటుంది వాళ్ళందరూ నలుగురిని.
ఎక్కడ? యాలాల్లో.
పిఎస్సీలో పనిచేయాల్సింది సబ్ సెంటర్ లెవెల్ ఇలా పోస్టింగ్ అక్కడ.
అవును. అవును.
నేను చెప్పినా కూడా ఉండండి సార్, ఇక్కడ అవసరం ఉండదు.
నేనే లేదు అవసరం. నేడు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం ఏదైతే పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని కార్యక్రమాలు తీసుకోవడం జరిగిందో, అందులో భాగంగానే 7వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు కూడా ఈ యొక్క గావ్ చలో కార్యక్రమాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కమల్పూర్ గ్రామానికి రావడం అంటూ జరిగింది. కాకపోతే ఏదైతే మనకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో దాన్ని దృష్టిలో ఉంచుకొని గ్రామాలలో కూడా పార్టీని బలోపేతం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అంటూ జరిగింది. ఈరోజు తాండూరు అసెంబ్లీలో చాలా మట్టుకు గ్రామాలలో కూడా ఈ యొక్క గావ్ చలో కార్యక్రమాన్ని కార్యకర్తలందరూ కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా జిల్లా అధ్యక్షులు కూడా దీన్ని పటిష్టతగా తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా కార్యకర్తలు అందరినీ కూడా ముందుకు నడిపే విధంగా వారి కార్యాచరణ కూడా రూపకల్పన అంటూ చేయడం అంటూ కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఈ గ్రామానికి వచ్చి మేము గ్రామ పంచాయతీని కానివ్వండి, అంగన్వాడీని కానివ్వండి, స్కూల్ని కానివ్వండి, బస్తీ దవాఖాన్ని కానివ్వండి, ఇవన్నిటి కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న లోపాలను కూడా సరిదిద్దే విధంగా అధికారులకు కూడా మనం సూచనలు కూడా చేయడం అంటూ కూడా జరిగింది. కాకపోతే కార్యకర్తలందరూ కూడా బలంగా పనిచేయండి. ఖచ్చితంగా మీ వెంట మేముండి ముందుకు నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా పనిచేయాలని చెప్పి ఈ సభాముఖంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన కమల్
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.